కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విజయవాడ నగరంలో ట్రాఫిక్ రద్దీ తగ్గించేందుకు పదహారు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన వెస్ట్ బైపాస్ నిర్మాణ పనులన్నీ పూర్తయినా కూడా ఇప్పటికీ పూర్తిగా అందుబాటులోకి రాలేదు. దీనికి ప్రధాన కారణం వెస్ట్ బైపాస్ మీదుగా వెళుతున్న కరెంటు తీగలు, హై టెన్షన్ కరెంటు తీగలు. చాలా ప్రాంతాల్లో వాటిని హైట్ అయితే పెంచారు. కానీ ఏదైతే ఇబ్రహీంపట్నంలో ల్యాంకో పవర్ స్టేషన్, ఈ గ్యాస్తో పవర్ తయారు చేసే స్టేషన్ ఉంది, అది ప్రస్తుతానికైతే రన్నింగ్లో లేదు, క్లోజ్ అయిపోయింది. అది రన్నింగ్లో ఉన్నప్పుడు అగ్రిమెంట్ చేసుకున్నారు జాతీయ రహదారుల సంస్థలు టవర్స్ హైట్ లేపేందుకు. ప్రస్తుతానికైతే ఆ సంస్థ నడవడం లేదు. ముఖ్యంగా ఈ అంబాపురం సమీపంలో ఆ టవర్స్ ఏదైతే రోడ్ని క్రాస్ చేస్తూ ఉన్నాయో ఆ ప్రాంతంలో ఆ టవర్స్ హైట్ లేపాలా, లేదు అంటే ఆ టవర్స్లో ఉన్న కింద వైపు ఉన్న రెండు తీగలు తీసేస్తే నేషనల్ హైవే మీద ఎలాంటి ఇబ్బంది లేదని అధికారులు చెప్తా ఉన్నారు. ఎలాగో విద్యుత్ ఉత్పత్తి జరగడం లేదు, మళ్ళా దాన్ని అలైన్మెంట్ మార్చి వేరే రైతుల పొలాల్లో వేస్తే రైతులు ఏమో అడ్డం తిరుగుతూ ఉన్నారు, కేసులు కూడా వేస్తూ ఉన్నారు. అలైన్మెంట్ అలాగనే ఉంచి హైట్ లేపాలా, లేదంటే కంపెనీతో మాట్లాడుకొని కింద కింద విద్యుత్ తీగలు ఏదైతే ఉన్నాయో ప్రసారాలు ప్రసారం లేదు కాబట్టి విద్యుత్ ప్రసారం, ఆ తీగలు తొలగించాలనే విషయంలో జాతీయ రహదారుల సంస్థ చైర్మన్ ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో అది ఆగిపోయింది. నిర్ణయం ఎందుకు తీసుకోలేదంటే కోర్టులో కేసులు ఉన్నాయి, కోర్టు కేసులు తేలకుండా ఆయన నిర్ణయం తీసుకోవడానికి అవకాశం లేదు. ఇక ల్యాంకో ఆ పవర్ స్టేషన్ కూడా దానికి సంబంధించిన కేసు కూడా నడుస్తూ ఉంది. వారు కూడా ఈ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. గతంలో ఫ్యాక్టరీ ఆ కంపెనీ ఏదైతే విద్యుత్ ఉత్పత్తి చేసేది రన్నింగ్లో ఉన్నప్పుడు చేసుకున్న అగ్రిమెంటు అది క్లోజ్ అయిపోయింది కాబట్టి మరి ఆ అగ్రిమెంట్ పనిచేస్తుందా లేదా అనే విషయంలో లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోబోతా ఉన్నారు. రాబోయే నాలుగైదు నెలలు అయితే ప్రస్తుతానికి తెగే అవకాశం కనిపించడం లేదు. ఈ హైటెన్షన్ విద్యుత్ తీగలు మార్చడం అంత ఈజీ వ్యవహారంగా కనిపించడం లేదు. వెస్ట్ బైపాస్కి ప్రధాన దరిద్రం పట్టింది ఆ హైటెన్షన్ తీగలే. దాదాపు పద్దెనిమిది ప్రాంతాల్లో ఈ రోడ్డుని క్రాస్ అవుతూ ఉన్నాయి. అవన్నీ హైట్ లేపుకోవడానికి సంవత్సర కాలం పైగా పడతా ఉంది. ఇక ఈ ల్యాంకో సంబంధించిన ఈ టవర్స్ లేపితే దాదాపుగా ఈ వెస్ట్ బైపాస్ అందుబాటులోకి వచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లో జాతీయ రహదారుల సంస్థ చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, కోర్టులు ఎలాంటి తీర్పులు ఇవ్వబోతా ఉన్నాయి అనే దాని మీద దీని భవిష్యత్తు ఆధారపడి ఉంది. ప్రస్తుతానికి నాలుగైదు నెలల దాకా అయితే ఇది అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఏమి కనిపించడం లేదు. రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే దాని మీద అప్డేట్ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం.